యాకోబువ్రాసినపత్రిక
యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము
4వ అధ్యాయము 1వ వచనము నుండి
1వ వచనం నుండి 9వ వచనం వరకు.
9వ వచనము వరకు. మీలో యుద్ధములను,
మీలో యుద్ధములను, పోరాటములను దేని నుండి కలుగుచున్నవి?
పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో
మీ అవయవంలో పోరాడు
పోరాడు మీ భోగేచ్ఛల నుండియే కదా
మీ భోగేచ్ఛల నుండియే కదా
మీరు ఆశించుచున్నారు గాని
మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకట్లేదు.
మీకు దొరుకుటలేదు. నరహత్య చేయుదురు,
నరహత్య చేయుదురు, మత్సరపడుదురు, కానీ
మత్సరపడుదురు, కానీ సంపాదించుకొనలేరు.
సంపాదించుకొనలేరు.
పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు, కానీ
పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు, కానీ
దేవుని అడగనందున
దేవుని అడగనందున మీకేమీయో దొరకదు.
మీకేమీ దొరకదు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము
మీరడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై
వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు.
దురుద్దేశంతో అడుగుదురు.
గనుక మీకేమీ దొరుకుటలేదు.
గనుక మీకేమీ దొరకట్లేదు.
వ్యభిచారులారా,
వ్యభిచారులారా,
ఈ లోక స్నేహము
ఈ లోక స్నేహము
దేవునితో వైరమని
దేవునితో వైరమని మీరెరుగరా?
మీరెరుగరా? కాబట్టి
కాబట్టి
ఎవడు ఈ లోకముతో
ఎవడు ఈ లోకముతో
స్నేహము చేయగోరునో
స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును.
వాడు దేవునికి శత్రువగును. ఆయన మనయందు నివసింపజేసిన
ఆయన మనయందు నివసింపచేసిన
ఆత్మ మత్సరపడునంతగా
ఆత్మ మత్సరపడినంతగా
ఆపేక్షించునా
ఆపేక్షించిన
అను లేఖనము చెప్పినది
అను లేఖనము చెప్పున్నది వ్యర్థమని
వ్యర్థమని అనుకొనుచున్నారా?
అనుకొనుచున్నారా?
కాదుగాని
కాదు గాని
ఆయన ఎక్కువ కృపనిచ్చును.
ఆయన ఎక్కువ కృపనిచ్చును.
అందుచేత
అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి
దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును
దీనులకు కృప అనుగ్రహించును
అని లేఖనము చెప్పుచున్నది.
అని లేఖనము చెప్పుచున్నది.
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి,
కాబట్టి దేవునికి లోబడి ఉండుడి,
అపవాదిని ఎదిరించుడి,
అపవాదిని ఎదిరించుడి.
అప్పుడు వాడు
అప్పుడు వాడు
మీ యొద్ద నుండి పారిపోవును.
మీ యొద్ద నుండి పారిపోవును.
దేవుని యొద్దకు రండి,
దేవుని యొద్దకు రండి.
అప్పుడు ఆయన
అప్పుడు ఆయన మీ యొద్దకు వచ్చును.
మీ యొద్దకు వచ్చును. పాపులారా, మీ చేతులను శుభ్రము చేసుకొనుడి.
పాపులారా, మీ చేతులను శుభ్రం చేసుకోండి.
ద్విమనస్కులారా,
విమర్శకులారా, మీ హృదయములను పరిశుద్ధపరచుకోండి.
మీ హృదయములను పరిశుద్ధపరచుకొనుడి. వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడువుడి.
వ్యాకులపడుడి, దుఃఖపడుడి, ఏడుడి.
మీ నవ్వు దుఃఖమునకును మీ ఆనందము చింతకును మార్చుకొనుడి.
నవ్వు చింతకును మార్చుకోండి.